డీటెయిల్ చూస్తే వైసీపీ నేతల తీరుపై స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కల్తీ నెయ్యి, హుండీ దొంగతనం కేసులో వైసీపీ వ్యవహరిస్తున్నటువంటి తీరు విడ్డూరంగా ఉందన్నారు. ఇక వైసీపీ హయాంలో చిన్న అప్పన్న ఢిల్లీలోని ఏపీ భవన్లో పనిచేశారని చెప్పుకొచ్చారు. ఇక జగన్ వ్యాఖ్యలపై మండిపడుతున్న పట్టాభిరామ్తో మా ప్రతినిధి Ramana Kumar face to face.
సంబంధించి కల్తీ నెయ్యి వ్యవహారం, అలాగే పరకామణి చోరీ కేసు మీద ఇప్పుడు రాజకీయ దుమారం రేగుతున్న పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా ఏదైతే మొన్న పట్టాభి గారు చేసిన వ్యాఖ్యలను కరుణాకర్ రెడ్డి తప్పుపడుతూ కూడా మాట్లాడిన పరిస్థితి, మరోపక్క మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ కూడా ఏదైతే అసలు చిన్నప్పన్న అనే వ్యక్తి ఎవరో తమకు తెలియదంటూ కూడా ఆయన చేసిన వ్యాఖ్యలను ఈరోజు పట్టాభి గారు తప్పుపడుతున్న పరిస్థితి. పట్టాభి గారు మనతో ఉన్నారు, వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఈరోజు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిన్న మాట్లాడుతూ ఎవరైతే చిన్నప్పన్న అనే వ్యక్తి తమకు తెలియనే తెలియదనేసినని, అతను వారికి సంబంధమే లేదన్నట్టు కూడా మాట్లాడారు. దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? అసలు కల్తీ నెయ్యి వ్యవహారంలో పూర్తిగా ysrcp కాలంలోనే జరిగిందని స్పష్టంగా తెలుస్తుంది. దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
జగన్మోహన్ రెడ్డి నోరు తెరిస్తే అబద్ధాలు మాట్లాడతాడు అని మళ్ళీ ఒకసారి రుజువైంది. ఏ వ్యక్తినైతే తానే స్వయంగా నియమించాడో ఒక జీవో ఇచ్చి, ఇవాళ జీవో కాపీలను కూడా విడుదల చేయడం జరిగింది. GO number 10/10/2019, on the recommendation of the chief minister, principal adviser to CM దగ్గర నుంచి ప్రత్యేక నోటు వచ్చింది మాకు, చిన్నప్పన్నని ఏపీ భవన్లో లైజన్ ఆఫీసర్గా నియమించమని చెప్పి అది మెన్షన్ చేస్తూ జీవో ఇచ్చారు. అంటే మరి ఇవాళ అదే వ్యక్తి అసలు నాకు చిన్నప్పన్న అంటే ఎవరో తెలియదని మాట్లాడుతూ ఉన్నాడంటే, తానే నియమించి తానే జీవోలు ఇప్పించి వాళ్ళు నాకు తెలియదంటే ఏమనాలండి? అందుకనే ఇవాళ ఒక అబద్ధానికి ప్యాంటు చొక్కా ఇస్తే అది జగన్మోహన్ రెడ్డి అని మేము ఊరికనే అనట్లా, ఇటువంటి వాస్తవాల ఆధారంగానే అంటూ ఉన్నాం. కాబట్టి ఈ కల్తీ నెయ్యి వ్యవహారం మొత్తం కూడా జగన్ రెడ్డికి తెలిసే జరిగింది. కల్తీ నెయ్యి వ్యవహారంలో కీలకమైనటువంటి వ్యక్తి అయినటువంటి చిన్న అప్పన్నను కూడా నియమించింది జగన్మోహన్ రెడ్డి. ఇవాళ అతను మీడియా ముందుకు వచ్చి ఎన్ని అబద్ధాలు చెప్పినా కూడా నిజాలని మార్చలేడు. రెండో పక్కన భూమన కరుణాకర్ రెడ్డి స్వామివారి సొమ్ములని దిగమింగినటువంటి ఒక బందిపోటు, ఒక గజ దొంగ. ఇవాళ అతను మొన్న ఏమో అసలు నాకేమి సంబంధం అన్నాడు. నైలు నదిలో ముసళ్ళు ఏంటంటే నేనేం జవాబు చెప్తా, అసలు నాకేంటి సంబంధం ఈ వ్యవహారంతో అన్నాడు. కానీ ఇవాళ ఏం మాట్లాడుతూ ఉన్నాడు, నన్ను ఒక్కడనే ఎందుకు పిలిచారు, మిగతా వాళ్ళు ఎందుకు పిలవలేదు అంటున్నాడు. మొన్నేమో నాకు అసలు సంబంధమే లేదన్న వ్యక్తి ఇవాళ నన్ను ఒక్కడనే కాదు అందరినీ పిలవండి అని వాళ్ళు మాట్లాడుతూ ఉన్నాడంటే, ఎప్పుడైతే ఆధారాలు బయటకు వస్తాయో ఆ రోజున 19/6/2023న రిజల్యూషన్ 159 ఏదైతే రవికుమార్ దగ్గర నుంచి ఆస్తుల్ని టీటీడీకి గిఫ్ట్ డీడ్ రూపంలో ఇచ్చేటటువంటి రిజల్యూషన్ పాస్ చేశారో ఆ సమావేశంలో వైవి సుబ్బారెడ్డి పక్కనే భూమన కూర్చున్నటువంటి ఫోటోగ్రాఫ్స్ని కూడా మేము విడుదల చేసి భూమన యొక్క పాత్రను రుజువు చేశాం. సెప్టెంబర్లో తాను చైర్మన్ అయిన తర్వాత మొట్టమొదటి బోర్డు రిజల్యూషన్ బోర్డు సమావేశంలో కూడా ఈ వ్యవహారం అతను దృష్టికి వచ్చినటువంటి అంశాన్ని కూడా రుజువు చేశాం. భూమన చైర్మన్ అయిన తర్వాతే లోక్ అదాలత్లో సెటిల్మెంట్ జరిగిన విషయాన్ని కూడా రుజువు చేసాం. ఎప్పుడైతే ఇవన్నీ రుజువులతో సహా ఒక ప్రజెంటేషన్ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ చూపించామో, ఇక దిక్కుతో వచ్చినటువంటి పరిస్థితిలో నన్ను ఒక్కడినే ఎందుకు పిలిచారు, అందరినీ పిలవాలంటున్నాడు.
ఆయన రవికుమార్ దగ్గర నేను ఆస్తులు కానీ లేదా సింగిల్ టీ తాగున్నా కూడా నేను రాజకీయ సన్యాసం తీసుకుంటానంటూ కూడా చెప్పడం జరిగింది.
ఆల్రెడీ రాజకీయ సన్యాసంలోనే ఉన్నాడు అతను. ఆ సన్యాసంలోంచి బయటికి రావాలని ఏదో తపన పడతా ఉన్నాడు. అది ఎప్పటికీ జరగదు. రేపు రాబోయే రోజుల్లో రవికుమార్ ఆస్తులు ఎవరెవరి పేరు మీద ఎక్కడెక్కడ ఏమేమి బదిలీ అయ్యాయో కూడా వస్తాయి. కొత్తగా కరుణాకర్ రెడ్డి రాజకీయ సన్యాసం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఒక రాజకీయ సన్యాసి కరుణాకర్ రెడ్డి.
అంటే ఆరోపణలు తప్ప మిగతా అరెస్టులు ఇంతవరకు జరగని పరిస్థితి అయితే ఉంది. ఏ విధంగా ఎప్పటి లోపల జరగచ్చు ఇవన్నీ కూడా?
అన్నీ జరుగుతాయి. పాపం చేసిన వాడిని ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. పాపాత్ములందరూ కటకటాల వెనక్కి వెళ్తారు.
ఏదైతే జగన్మోహన్ రెడ్డి కాలంలోనే చిన్న అప్పన్నను ఢిల్లీ ఏపీ భవన్లో నియమించిన సాక్ష్యాధారాలతో కూడా చూపిస్తున్నాము. ఇలాంటి వాటికన్నిటికీ కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాటలను ఏ విధంగా అర్థం చేసుకోవాలో తెలియని పరిస్థితి అయితే ఉంది. ఆయన పచ్చి అబద్ధాలకు ప్యాంటు చొక్కా వేస్తే ఎలా ఉంటుందో అది జగన్మోహన్ రెడ్డి అంటూ కూడా ఆయన ఎద్దేవా చేసిన పరిస్థితి. మరోపక్క ఏదైతే భూమన కరుణాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఆయన తిప్పికొట్టిన పరిస్థితి అయితే ఉంది. ఏదైతే ఆయన చేసిన తప్పిదాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ సమాధానం చెప్పకుండా ఈరోజు దాటవేసే పరిస్థితి నెలకొనింది. అలాగే పరకామణికి సంబంధించి నన్ను ఒకరినే ఎందుకు విచారిస్తున్నారు, మిగిలిన వారిని అందరినీ కూడా విచారించాలి కదా అంటూ కూడా ఆయన ఈరోజు చెప్పడాన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా ఆయన ఇందులో ఇన్వాల్వ్ అయ్యాడని ఇట్టే అర్థమవుతుంది. దానికి సంబంధించి మేము సాక్ష్యాధారాలతో సహా అన్నీ కూడా చూపించాం కాబట్టి ఖచ్చితంగా రాబో రోజుల్లో దీనికి మూల్యం చెల్లించుకోక తప్పదంటూ కూడా ఆయన ఈ నేపథ్యంలో చెప్పిన పరిస్థితి. మొత్తం మీద ఏదైతే పరకామణి కేసు కావచ్చు, లేకపోతే కల్తీ నెయ్యి వ్యవహారం పైన కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు అయిన పరిస్థితి. ఇప్పటికే పరకామణికి సంబంధించిన విషయాన్ని కోర్టుకు సమర్పించారు. కోర్టు వాయిదా వేసిన నేపథ్యంలో దీని మీద త్వరలో మరిన్ని విచారణ జరిగిన తర్వాత ఇందులో అరెస్టులు ఖచ్చితంగా ఉంటాయి. తప్పు చేసిన వారు తప్పించుకోక తప్పదు, ఏదైతే తప్పించుకునే పరిస్థితి లేదంటూ కూడా ఏదైతే స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామ్ చెప్తున్న పరిస్థితి ఉంది. వీడియో జర్నలిస్ట్ భాస్కర్తో రమణ కుమార్, Mega9TV, Tirupati నుండి.